Pura Local.
Welcome to Pura Local. అన్ని పండుగల కంటే సంక్రాంతి పండుగకి నగరవాసులంతా సొంత గ్రామాలకు పయనమవుతుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సంక్రాంతికి స్వస్థలాలకు వెళ్లే వారికి సిపి సజ్జనార్ పలు సూచనలు జారీ చేశారు. ఊరెళ్లే ముందు ఇంట్లో ఉన్న మీ నగలు, నగదును భద్రపరచుకోవాల్సిన బాధ్యత మీదేనంటూ పోలీసులు గుర్తు చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పక్కింటి వారికి సమాచారం ఇవ్వాలని, లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని హైదరాబాద్ వాసులకు సిపి సజ్జనార్ కీలక సూచనలు చేశారు. ఊరికి వెళ్లే ముందు దగ్గరలోని పోలీస్ స్టేషన్ లేదా బీట్ ఆఫీసర్కు తెలియచేయాలని సూచించారు. నగదు, బంగారం ఇంట్లో ఉంచొద్దు, వాటిని బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో హండ్రెడ్ కి కాల్ చేయాలని కూడా సూచించారు. మరో వారం రోజుల్లో స్కూళ్లకు సంక్రాంతి సెలవులు రానున్నాయి. సంక్రాంతి పండుగను సంబరంగా జరుపుకునేందుకు తెలంగాణతో పాటు ఏపీలోని సొంతూళ్లకు వెళ్తారు. ఏపీకి వెళ్లే బస్సులు, ట్రైన్లు ప్యాసింజర్లతో కిక్కిరిసిపోతాయి. అయితే సిటీ జనం సొంతూళ్లకు వెళ్తుండటంతో తాళాలు వేసిన ఇండ్లను టార్గెట్ చేసి దొంగలు చోరీలకు పాల్పడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే హైదరాబాద్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. దొంగతనాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. సంక్రాంతి నేపథ్యంలో కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీలోని వారిని అలర్ట్ చేస్తున్నామని చెప్పారు.